Hi viewers, Sai Kiran ఇతను నువ్వే కావాలి సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఆ తర్వాత చాలా మూవీస్లో యాక్ట్ చేశాడు, బట్ అనుకున్న వేళ హిట్లు లేవు. ఆ తర్వాత సీరియల్స్లోకి వెళ్ళాడు. ఇప్పుడు రీసెంట్గా అతను నలభై ఆరు సంవత్సరాల వయసు, పెళ్లి చేసుకోబోతున్నాడు. కోయిలమ్మ అనే సీరియల్ తనకు వదినగా చేసినట్టు ఆమె స్రవంతి అట. దాంతో న్యూస్లో అతని మీద మీమ్స్ ఏమని వచ్చున్నాయంటే, ఎట్టకేలకు పెళ్లి చేసుకోబోతున్న సాయి కిరణ్ ఏంటి ఈ వయసులో పెళ్ళి అని సాయి అని కొంతమంది, ఏంటి ఆ అమ్మాయా లేదన్నప్పుడు ఇంకెవరన్నా అని చెప్పి రకరకాల మీమ్స్ ట్రోలింగ్లు వస్తున్నాయి. అప్పుడు నాకు అనిపించింది ఫస్ట్ పెళ్ళా సెకండ్ పెళ్ళా ఏంటి అసలు అని. అప్పుడు తెలిసింది ఏంటి అంటే ఇది సెకండ్ మ్యారేజ్ అతనికి. ఫస్ట్ అతనికి వైష్ణవ్ అనే అమ్మాయితో ఆల్రెడీ పెళ్ళయింది, వాళ్ళకి పది సంవత్సరాల వయసు పాప కూడా ఉందట. ఇప్పుడు ఆమెతో విడిపోవటం, ఇక సింగిల్గా ఈ ఏజ్లో ఎందుకు అనుకున్నాడు, మరి ఏంటో తోడుగా అనుకున్నాడు. అలా తనతో పాటు సీరియస్ యాక్ట్ చేస్తున్న పర్సన్ స్రవంతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ ఉన్నాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఎవరైనా పెళ్ళి అనగానే ఈ వయసులో పెళ్ళి ఏంటి అన్నట్టుగా ఆలోచించకుండా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అంటే ఆల్రెడీ గతంలో పెళ్ళి అయిందా అవ్వలేదా, అయి ఉంటే ఏంటి అన్నది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అంతేగాని ఈ వయసులో పెళ్ళా, ఎన్నాళ్ళు చేసుకొని ఉన్నాడా, ఆ వేలో మాత్రం ఆలోచించకండి. ఇది ఉపయోగపడే వీడియోనా ఉపయోగపడదని నేను అంటలా, ఎంటర్టైన్మెంట్ పర్పస్ అనుకోండి. ఓకే, చాలామంది సాయి కిరణ్కి ఫస్ట్ పెళ్ళి అనుకుంటా ఉన్నారు, సెకండ్ మ్యారేజ్ ఇది. ఆల్రెడీ తనకి పాప కూడా ఉంది. ఫస్ట్ భార్యతో విడాకులు తీసుకోవడం వల్ల ఇదిగో రెండో పెళ్లి చేసుకోబోతూ ఉన్నాడు.